సార్ దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి ఈ ల్యాండ్ వచ్చేలోపు కడప జిల్లా అండి పైరువాయి రిజర్వాయికి చాలా దగ్గరలో ఈ ల్యాండ్ ఉంది పైరువాయి రిజర్వాయికి ఈ ల్యాండ్కు చాలా దగ్గరలో ఉంది మూడు సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు ఫుల్లు వాటర్ అండి వాటర్కి ఈ వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు ఈ ల్యాండ్ ఓనరు ఈ ఈ ల్యాండ్ చురుపు టోటల్ మొత్తం ముప్పై రెండు ఎకరాలు ఒకటే బిట్టు తార్ రోడ్డు ఫేసింగు ముప్పై రెండు ఎకరాలు ఒకటే బిట్టు తార్ రోడ్ ఫేసింగు ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి సార్ ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేయండి ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ వీడియో మొత్తం పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఆయా ఇంట్రెస్టు నేను ఈ ల్యాండ్ తీసుకుంటే నాకు ఈ ల్యాండ్ కావాలి మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి సార్ ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా ఇండిపెండౌసెస్ డూప్లెక్స్ హౌస్ విల్లాస్ ఓపెన్ ప్లాట్స్ అగ్రికల్చర్ ల్యాండ్స్ కమర్షియల్ ప్రాపర్టీస్ మీ ప్రాపర్టీస్ ఏదైనా ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఈ ల్యాండ్ ఓనర్ ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం కడప జిల్లా అండి ముప్పై రెండు ఎకరాలు ఒకటే బిట్టు ఒక ఎకరం ముచ్చలోపు రేటు డీటెయిల్స్ మొత్తం కూడా ఓనర్ మాట్లాడతాడు ఈ ఓనరు మాటల్లో తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం మీరే వినండి నేను చెప్పేది కాదు డైరెక్టర్ ఓనర్ మాటల్లోని మీరే వినండి దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు సార్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ పది రోజులు అమ్మే బాధ్యత నాది దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి సార్ ఈ ల్యాండ్ కాకుండా ఈ ల్యాండ్ కాకుండా ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీకు ఏ జిల్లాలో ఎన్ని ఎకరాలు కావాలి ఒక ఎకరం కాస్ట్ ఎంత ఉండాలి టోటల్ డీటెయిల్స్ నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు సార్ ప్లీజ్ సబ్స్క్రైబ్ సార్ సబ్స్క్రైబ్ సార్ గుడ్ మార్నింగ్ సార్ రమణారెడ్డి గారు గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ సార్ సార్ అదే ల్యాండ్స్ ఫోటోస్ నా వాట్సాప్ కి ఫార్వర్డ్ చేశారు ఓకే మీరేనా మీరేనా సార్ ల్యాండ్ ఓనర్ నేనే నేను నా మిసెస్ నా బ్రదర్ ఓకే మీరు మీ మిస్సెస్ గారు మీ బ్రదర్ బ్రదర్ భార్య పేరు ఉంది ముగ్గురు ఓకే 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 సార్ ఈ ల్యాండ్ మొత్తం ఎన్నెకరా సార్ ఇది ముప్పై రెండు ముప్పై రెండు ఎకరాలు ఒకటే బిట్ట లేకపోతే విడివిడికి అక్కడ ఐదు ఎకరాలు అక్కడ ఐదు ఎకరాల క్రికెట్ బిట్ట ముప్ప ముప్పై రెండు ఎకరాలు మొత్తం ఒకటే బిట్టు రోడ్డు బిడ్డ ఓకే ఈ ల్యాండ్ తార్ రోడ్ ఫేసింగ్ మట్టి రోడ్ ఫేసింగ్ తార్ రోడ్ ఓకే ల్యాండ్ తార్ రోడ్ ఫేసింగ్ ఓకే సార్ వెరీ గుడ్ సార్ ఈ ల్యాండ్ మీరు కొన్నారా పిత్రాజి తమ్మా లేదు కొన్ని కొన్ని మీరు ఈ ల్యాండ్ కొని ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్ త్రీ ఇయర్స్ అయింది ఈ ల్యాండ్ కొని మీరు మూడు సంవత్సరాలు అవుతుంది ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది సార్ కడప ఈ ల్యాండ్ కడప జిల్లానా కడప జిల్లా ఏ మండలం వస్తుంది మండలం సింహాద్రిపురం మండలం ఏ విలేజ్ కి దగ్గరలో వస్తుంది ముసలరెడ్డి పల్లి ముసల పల్లి ఓకే సార్ కడప సిటీకి ఈ ల్యాండ్ కి ఎంత దూరం ఉంటది అంటే పులివెందర ఆ కడప సిటీ నుండి మన ల్యాండ్ కాడికి అరవై కిలోమీటర్ వస్తుంది ఓకే పులివెందులు ఎన్ని కిలోమీటర్ వస్తుంది పులివెందులు ఇరవై ఐదు కిలోమీటర్ వస్తుంది ముప్పై రెండు ఎకరాలు ఒకటే పెట్టు సార్ తార్ రోడ్ ఫేసింగ్ సార్ ఈ ల్యాండ్ చలుపు చుట్టూ ఫెన్సింగ్ ఈ ఎకరాల ల్యాండ్ లో లేదు ఓకే నేల రెడ్ సైలా బ్లాక్

మూడు కిలోమీటర్లు అది మూడు కిలోమీటర్ సింహాద్రిపురం మూడు కిలోమీటర్ సింహాద్రిపురం అంటే మధ్యలో మన ల్యాండ్ ఉంది మధ్యలో మంది సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ లో బోర్లు ఉన్నాయా లేదు లేదు వేసుకుంటే నీళ్లు వాటర్ ఫుల్ వాటర్ బోర్ వేస్తే బోర్ వేస్తే ఎన్ని అడుగులు నీళ్లు పడచ్చు అంతా అది త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ లోపలే డెప్త్ అవసరం లేదు చాలా అవసరం లేదు ఫైవ్ హండ్రెడ్ లోపలే అంత ఓకే మూడు వందలు నాలుగు వందల అడుగులు బోర్ వేస్తే వాటర్ పడతాయి వాటర్ ఒకవేళ మన బోర్ వేస్తే మీ ఐడియా ప్రకారం ఎన్నించులు వాటర్ పడచ్చు టూ అండ్ హాఫ్ రెండు ఉన్నారు ఇంచే వాటర్ తగ్గవు తగ్గవు ఇక్కడ చిన్న చెట్లు ఉన్నాయి సార్ ఇప్పుడు ఒకటి రెడ్డి గారు ఆ చుట్టుపక్కల్లో ఇప్పుడు ప్రెసెంట్ మన ఈ ముప్పై రెండు ఎకరాల లో ఏం పంట వేస్తున్నారు ప్రెసెంట్ మన చుట్టుపక్కల శనగ ఓకే శనగ ఇంకా ఏమేం వేస్తారు రెడ్డి గారు ఎక్కువ శనగ వేసేది లేదంటే చెట్లు పెట్టుకున్నారు చిన్న చెట్లు పెట్టుకున్నారు ఏం చెట్లు పెడతారు బత్తాయి పెడుతుంటారు ఎక్కువ అక్కడ ఏమన్నా తోటలుంటాయి మామిడి తోట ఇట్లాంటి తోట అరిటి అరిటీ వేస్తుంటారు అరిటి చీమ అంటే బత్తాకాయ తోట శనగ ఈ పంటలు ఎక్కువ వేస్తుంటారు సో మంది అయితే టోటల్ గా రోడ్ ఫేసింగ్ మంది ఓకే వెరీ గుడ్ సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ ఇప్పుడు అది ఈ ల్యాండ్ మీరు కొన్నారు ముఖ్యమంతి కొనరు అన్నారు కదా దీనికి ఇది పక్కా రిజిస్ట్రేషన్ అసైన్మెంట్ పూర్వం పట్టాలే వాళ్ళు పట్టాలే వాళ్ళు మీరు వాళ్ళ దగ్గర పూర్వం పట్టాలి కొన్ని ఇప్పుడు మీరు కౌలుకి మీరే వ్యవసాయం చేసుకుంటున్నారా రెడ్డి రెడ్డి గారు ఇప్పుడు సపోజ్ మనం కౌలుకిస్త ఎంత ఇవ్వచ్చు సంవత్సరానికి ఉదాహరణకి ఉదాహరణకి సెనక్ అయితే ఇచ్చేది ఇస్తారు అరటికి అయితే ఇరవై ఐదు వరకు ఇస్తారు ఇరవై ఐదు ముప్పై వరకు ఇస్తారు అయితే బోర్ వేసి వాళ్ళకు వాటర్ వాటర్ ఇవ్వాలి అదే సార్ బోర్ వేసి ఇస్తే దాని వాళ్ళకి మన మన ల్యాండ్ లో కరెంట్ ఉందా రెడ్డి గారు లేదు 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 పొద్దు అది ఏమి గా ఇస్తారు అక్కడ మన మా జిల్లాల కంటే కూడా అనంతపురం జిల్లా కంటే కూడా అక్కడ ఇమీడియట్ గా ఇస్తారు బోర్ వేస్తాను వాళ్ళే బోర్ వేసిన వాళ్ళే తెచ్చి కరెంట్ కూడా విత్ ఇన్ వన్ వీక్ లో బిగించి ఇచ్చేస్తారు అదే అదే రెడ్డి గారు అంటే ప్రజెంట్ అయితే మన ల్యాండ్ లో కరెంట్ లేదు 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 మనం బోర్ వేస్తే మటుకు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు కరెంట్ ఇచ్చి బిగిస్తారు వాళ్ళే బిగిస్తారు ఓకే రెడ్డి అంటే అక్కడ సిస్టమ్ అట్లానా అట్లా అక్కడ కడప జిల్లాలో అది ఆయన రాజశేఖర్ గారు చేసినారు ఇంకొకటి హండ్రెడ్ ఎకర్స్ హండ్రెడ్ ఎకర్స్ వాటర్ కూడా సంపు పెట్టి దీనికి కూడా మనకు శాంక్షన్ అయింది ఓకే ఓకే రెడ్డి గారు ఇప్పుడు ఉన్న ల్యాండ్ కు మళ్ళీ పక్క పక్క వాళ్ళకు అందరు కలిసి ఒక హండ్రెడ్ ఎకర్స్ కు వాళ్ళు ఒక సంపు ఏర్పాటు చేసి వాళ్ళు వాటర్ పైప్ లైన్ ఇస్తారు ఓకే ఓకే రెడ్డి గారు అది అది కూడా ఉంది ఆ కడప జిల్లాలో అట్లా పెట్టినారు అది ఒకటి రెడ్డి గారు ఇప్పుడు ఈ ల్యాండ్ మనకి ఇప్పుడు అగ్రిమెంట్ పెట్టుకుంటే రిజిస్ట్రేషన్ కి ఎన్ని రోజులు టైం ఇస్తారు రెడ్డి గారు మీరు నాకు జనరల్ ఎప్పుడు ఎట్లా చేసిన చూడండి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ ఉంది కదా అంటే ఒకటి రెడ్డి గారు కొందరు రెండు రెండు నెలలు అడుగుతారు కొందరు మూడు నెలలు కొందరు ఐదు నెలలు కొందరు ఆరు నెలలు అడుగుతారు అంటే ఒక విధానం అందుకని ఫోర్ మంత్స్కి మాట్లాడుదాం ఒక ఫోర్ మంత్స్ వరకు మీరు టైం ఇవ్వగలరా ఓకే రెడ్డి గారు ఇప్పుడు ఈ ల్యాండ్ లో ఇటువంటి డిస్ట్రిబ్యూట్స్ ఏం లేవా ఏం లేదు ఈ నేల చులుపు టోటల్ మొత్తం ప్లేన్ ల్యాండ్ లేకపోతే రాళ్ళు రప్పలు గుంటలు చుట్టుపక్కల ముప్పై రెండు ఎకరాల మటుకు ఒకటే బిట్టు సదరమైన బిట్టు మెథ మెలనా నేల మెథడ్ నేల రాళ్ళు రప్పలాంటివి ఏమీ లేవు పక్క రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియర్ రెడ్డి గారు ఒక ఎకరం కాస్ట్ చెప్తున్నారు రెడ్డి గారు చూడండి ఓకే ఒక పది లక్షలు చెప్తున్నారు ఓ చుట్టూ నెగేషిబుల్ మాట్లాడదాము ఓకే థ్యాంక్ యూ రెడ్డి గారు థ్యాంక్ యూ ఇన్ఫర్మేషన్ రైట్